Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగనాలు చేస్తున్నాను అనమాట. రెండు పెనాలు పెట్టేసాను, ఒకటి nonstic, ఇంకొకటి క్యాస్ట్ ఐరన్ పెనం లాంటిది అనమాట. ఇది పొంగనాల పెనం వచ్చేసి ఇది నేను తీసుకోలేదు, అమ్మనే కొనిచ్చింది అనమాట నాకు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, అది స్క్వేర్ షేప్ ఉంటుంది, ఇది రౌండ్ షేప్ ఉందన్నమాట. ఇది ఈ మామూలు స్టవ్ మీద అసలు నిలవట్లేదు అనమాట. దీని గ్యాస్ స్టాండ్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం రౌండ్ షేప్లో ఉన్నాయి. ఈ పొంగనాల పెనం అనేది స్టవ్ పైన నిలబడట్లేదు అనమాట. ఇది అమ్మకి ఇచ్చేసి పెనం అమ్మ వాళ్ళకి తెచ్చుకుంటాను. ఇది అమ్మ వాళ్ళ స్టవ్ పైన అయితే సరిపోయిందనమాట. ఇంకా అమ్మ కొత్తది నువ్వే పెట్టుకోలేమని నాకు ఇచ్చింది. ఇంక ఇది అమ్మకి ఇచ్చేసి అమ్మ వాళ్ళది నేను తెచ్చుకుంటాను. అమ్మ వాళ్ళవి కొంచెం ఎక్కువే ఉన్నాయన్నమాట, 9 పొంగనాలు అలా వస్తాయి, ఇవి 7 వస్తున్నాయి అంతే. నా దగ్గర నాన్ స్టిక్ది కూడా ఉందన్నమాట. అది 12 ఇయర్స్ ఏంటంటే మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాను, ఇంతవరకు ఇంకా స్టిల్ పని జరుగుతూనే ఉండిందనమాట. ఇంక ఇది ఐరన్ది వచ్చేసి సరిగా వాడట్లేదు అనమాట. ఇంక ఈ మధ్య స్టార్ట్ చేస్తున్నాను, దీన్ని పక్కన పడేసి nonstic ఇంకా అదే వాడదామనేసి దాన్ని స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక వాయి అస్సలు రాలేదనమాట, వచ్చాయి కానీ అంటుకుపోవడం అలా జరిగింది. చూపిస్తాను అది కూడా. ఇంక ఇదిగోండి చట్నీ కూడా చేసి పెట్టేశాను పక్కకి. ఇంకా పొంగనాలు అనేది వేసేసేయాలి. పిల్లలు స్నానం చేస్తున్నారనమాట. ఇదిగోండి వేయడం అయితే వేసాను కానీ ఈ విధంగా వచ్చాయి చూడండి తీస్తే. ఇంకా సరేలే ఇంకా మళ్ళీ పిల్లలకి టైం అవుతుంది అనేసి ఇంకా nonstic అయితే పెట్టేశాను ఇంకో సైడు. తర్వాత మా కోసం వచ్చేసి తర్వాత వేసుకున్నాము, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు పర్ఫెక్ట్ వచ్చాయి అనమాట. ఇంకా పిల్లలకి వచ్చేసి టైం అవుతుంది, స్కూల్ లేట్ అవుతుంది అనేసి ఇంకా పిల్లల వరకు నాన్ స్టిక్దే పెట్టేసి చేస్తున్నాను. ఇంక ఇది వచ్చే వరకు దీన్ని వాడి తర్వాత nonstic వాడని పక్కగా పడేస్తాను. ఇంకా దోశ పెనం కూడా nonstic వాడట్లేదు అస్సలు. ఎప్పుడన్నా వేస్తే ఆమ్లెట్ వేస్తాను, లేదంటే లేదనమాట. ఇంకా క్యాస్ట్ ఐరన్ తీసుకున్నాను, అది కూడా ఇంకా అదే వాడుతున్నాను. nonstic వాడకూడదు, మంచిది కాదు హెల్త్కి అంటున్నారు కదా, దానికోసం స్కిప్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్నవి nonstic items మూడే, దోశ పెనం ఒకటి, ఇది పొంగనాల పెనం ఒకటి, nonstic బాండీ ఒకటి ఉంది అంతే. ఇంకా మూడు అసలు ఏం లేదు, నేను కూడా ఏం తీసుకోలేదు. ఇదిగోండి తర్వాత వేస్తే సెకండ్ టైం బాగానే వచ్చాయి అనమాట. ఇంక ఇలా వేస్తూ వేస్తుంటే బాగానే వచ్చాయి. ఇంక ఇప్పుడు పిల్లలకైతే వేసేస్తున్నాను. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత నాకు మా ఆయనకి వేసుకోవాలన్నమాట. ఇంకా పిల్లలు నేను ఒక పక్క బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే వాళ్ళు స్నానం అయితే చేస్తున్నారనమాట. ఇంకా ముగ్గురు స్నానం చేసి వచ్చేస్తే తినేస్తారు. ముగ్గురు పిల్లలతో నా రొటీను ఒక్కోసారి ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది అనమాట, డైలీ ఒకేలానే ఉండదు. ఇంకా పిల్లలు పెద్దగా అయ్యారు కదా, వాళ్ళంతా వాళ్ళే స్నానం అయితే చేసేస్తారనమాట. మా అమ్మాయికి ఒకదానికి అప్పుడప్పుడు స్నానం చేపిస్తాను. ఇంకా బాబుగారు ఇద్దరైతే వాళ్ళే స్నానం చేసేస్తారు. ఇంక ఇదిగోండి ఫస్ట్ వేసినవి అయితే ఈ విధంగా వచ్చాయి. కాళ్ళే అయితే బాగానే, కాకపోతే కొంచెం అంటుకుపోవడం, లేవకపోవడము వాటి వల్ల కొంచెం మెరిగిపోయినట్టు అయిపోయాయి. తర్వాత వేసినవి బాగా వచ్చాయి చూడండి. ఇక్కడ చూపిస్తున్నవి 3, పక్కన పెట్టినవి తర్వాత వేసినవి అనమాట. ఇదిగోండి ఇంకా మళ్ళీ వేసేస్తున్నాను.
ఇంకా సూపర్ వచ్చాయి అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత అయితే వేసుకుంటున్నాము. ఇది పౌడర్ రెడీ చేస్తున్నాను అనమాట. జీలకర్ర వాము పౌడరు గోరువెచ్చని నీళ్ళలో తాగినామంటే హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ అవుతారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండవు అనేసి ఈ పొడి అనేది కొట్టి పెట్టేస్తాను. ఈ పౌడర్ వచ్చేసి మజ్జిగలో వేసుకొని తాగినా భలే టేస్ట్ ఉంటుందన్నమాట. మా పిల్లలు కూడా తాగుతారు ఈ పొడి అంటే అంత ఇష్టం అనమాట. ఓన్లీ మా పిల్లలు మజ్జిగలో ఒక్కటే తాగేస్తారనమాట. ఈ పొడి ఒక చిటికెడు వేసుకున్న మజ్జిగలో చాలా అంత స్మెల్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు పొంగనాలు చట్నీ చేశాను కదా, మధ్యాహ్నంకి అయితే చికెన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ముందు రోజు పప్పు చేశాను, గోంగూర పప్పు, అది కొంచెం ఉందన్నమాట. మళ్ళీ ఏం పప్పు చేసినా అయిపో ఎందుకు అనేసి ఇంకా చికెన్ తీసుకొచ్చారనమాట మా ఆయన. చికెన్ అయితే చేస్తున్నాను, ఓన్లీ చికెన్ వైట్ రైస్ అంతే అనమాట మధ్యాహ్నంకి. ఇంకా పిల్లలు తినడానికి వస్తారు కదా, అన్నం అయితే చేసి పక్కన పెట్టేశాను. టైం లేట్ అవుతుందన్నమాట, అప్పటికే చికెన్ తీసుకురావడం లేట్ అయింది. ఇంకా ఆలోపు చికెన్ పెట్టాను, చికెన్ అవుతూ ఉందన్నమాట. ఇంకా పిల్లలు మార్నింగ్ తీసుకెళ్లరు స్నాక్స్, ఓన్లీ మధ్యాహ్నం ఒకటే తీసుకెళ్తారనమాట. ఇంకా బిస్కెట్ ఒకటి, సోన్ పాపిడి ఒకటి, ఒకటి బన్ లాంటి కేక్ లాగా ఉంటుంది కదా ఇది ఒకటి, ముగ్గురికి 3 పెట్టేసామన్నమాట. స్నాక్స్ పెట్టేస్తే ఇంకా పిల్లలు మధ్యాహ్నం వస్తేనే వెంటనే ఫ్రెష్ అయిపోయి తినేసి ఈ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా వాటర్ బాటిల్స్ తెచ్చుకుంటే నీళ్ళు అయిపోతే బాటిల్స్ ఒకటి నీళ్ళు పోసి పెట్టేస్తే తినేసరికి ఇంకా తీసుకొని వెళ్ళిపోతారు మధ్యాహ్నం తిని స్కూల్కి. స్కూల్కి వెళ్తున్నారంటే ఖచ్చితంగా స్నాక్స్ ఉండాల్సిందే అనమాట. ఇంకా ముందు రోజే మా ఆయన బొప్పాయి కూడా తీసుకొచ్చిండే అనమాట. 100కు 3 కిలోలు అంట, 3 కాయలు వచ్చాయి. అవి లావు లావుగానే ఉన్నాయన్నమాట, పొడవు ఉన్నాయి, కొంచెం పెద్దగానే ఉన్నాయి. చిన్న చిన్నవి అంటే ఒక 4 అలా వచ్చేవేమో, 5 కానీ ఇంకా పెద్దవే తీసుకొచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మా ఇంట్లో మా బాబు ఒక్కడు తప్ప అందరం నలుగురం తింటాము, వాడు తప్ప 5 మంది అంటే నలుగురం తింటామన్నమాట. 3 తెచ్చాడని చెప్పాను కదా. ఇంకా ముందు రోజు ఒకటి అయిపోయింది, ఇది ఇంకొకటి ఇక్కడ ఉండేది. ఇప్పుడు ఒకటి కట్ చేసినది ఉండిందనమాట. ఇంకా పిల్లలు వచ్చేసరికి పండు కూడా కట్ చేసి పెట్టేసి స్నాక్స్ రెడీగా పెట్టేసి ఇంకా వంట చేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా పిల్లలు వచ్చేది ఆలస్యం అనమాట తినడమే. ఇంకా పిల్లలు వచ్చేసరికి అన్నీ ఇలా పెట్టేస్తే పిల్లలు తిని స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత మిగతా పనులు చూసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చి నెక్స్ట్ డే అనమాట ఇది. అది బుధవారం రోజు తీసిన బ్లాగ్, ఇది గురువారం రోజు తీసాను అనమాట. మధ్యాహ్నం వచ్చేసి ఇక్కడ తోటకూర ఫ్రై చేస్తున్నాను. పప్పు కూడా చేశానులేండి, నైట్కు ఉంటుంది పప్పు తోటకూర. ఇంకా రొట్టె చేద్దామని తోటకూర చేస్తున్నాను అనమాట. పప్పు చేసి పక్కన పెట్టేశాను, అన్నం పప్పు తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఏదైనా ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఎల్లిపాయ పొడి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ముందు రోజు పట్టింది ఉండిండే కొంచెము, ఇంకా అది వేసేస్తున్నాను అనమాట. ఇంకా అది వేసేసి కలిపేసి ఉన్న సామాన్లు కూడా అన్నీ కడిగేసేసాను. పిల్లలు ఈరోజు మధ్యాహ్నం ఇంటికి వస్తారు తినడానికి.
ఇంటికి రావడం కదా, ఈరోజు స్కూల్ లేదులేండి, మర్చిపోయాను. వీళ్ళకు గురువారం హాలిడే ఉండిందనమాట, ఏదో బంద్ ఉంది అనేసి. ఇంకా పిల్లలు ముగ్గురికి మా ఆయన రాపిస్తూ ఉండే అనమాట. ఇంకా ఆలోపు నేను వంట మొత్తం చేసేసాను. ఇదిగోండి పప్పు చేశాను, తోటకూర ఫ్రై అయింది, అన్నం అయింది, పెరుగు కూడా ఉండిందనమాట. ఇంకా మామిడికాయ పచ్చడి ఎలాగో ఉంది. నేను ఏం చేసినా మధ్యాహ్నం ఏ వంట చేసినా నైట్కి చూసి ఆలోచించే చేస్తాను అనమాట. ఇంకా నైట్ కూడా చేయాలి కదా, ఒకటేసారి మధ్యాహ్నం చేసి పెట్టేస్తే నైట్ రొట్టె కానీ చపాతీ కానీ చేస్తాను. లేదు మధ్యాహ్నం చేసిన కర్రీస్ ఏం లేవు అన్నప్పుడు ఉప్మా చేసేసుకుంటాం అనమాట. ఇంకా అన్నీ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా పిల్లలు ఆటలు ఆడుతూ ఉన్నారు చూడండి, స్కూల్ లేదు కదా, 1 వరకు రాసుకున్నారు. ఇంకా తినేసరికి అది ఇదంటే 2 అయిందనమాట. ఇంకా మా పిల్లలు డివండీలు అనేసి ఆటలు ఆడుతూ ఉన్నారు. దొంగ అనే ఆట ఆడుతూ ఉంటుంది కదా, అదే ఆటలు ఆడుతున్నారు అనమాట. ఇంట్లోనే వీళ్ళు ఇంకెంతసేపు ఉన్నా అక్కడక్కడ అక్కడక్కడ ఏం చేస్తావో ఆడుకోవడానికి లేక ఈ పరిస్థితి అనమాట. ఇంకా తిన్నాక పిల్లలు ఆటలు ఆడుతూ ఉన్నారు, అస్సలు పడుకోలేదన్నమాట. స్కూల్ లేదు పడుకోండి అన్నా కూడా వినట్లేదు పిల్లలు. ఇంకా ఆటలు ఆడుకోవాలి స్కూల్ లేని రోజు అని అంటే సర్లే నేను కూడా ఇంకా బలవంతం పెట్టలేదన్నమాట, ఆడుకుంటూ ఉన్నారు. ఇంకొకరు ముగ్గురు ఉన్నారు కదా, ఇద్దరు దాచి పెట్టుకుంటే ఒకరు నంబర్స్ కౌంట్ చేసుకొని వాళ్ళిద్దరు.